మీరు కూడా ఎవరుండి తింటే కమిటీ కుర్రోళ్ళు కూడా వచ్చే వాళ్ళు ఎలా అనుకుంటారు? లోపలికి వెళ్ళిపోవాలి అందరూ. ఊరేగింపుకి డీజిల్ దాత శ్రీమంతులు సందీప్ గారు వచ్చారండి ఇప్పుడే.
కొంచెం ఎదరికి ఎదరమని, ఎదరికి ఎదరమని.
స్వామివారి అఖండ అన్న సందర్భం జరుగుతుందండి. కావున యావన్ మంది భక్తులు ఇచ్చే స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాల్సిందే కోరుతున్నాం. కొంచెం బళ్ళు లోపలికి ఎట్టి రావాలండి, ట్రాఫిక్ కి అంతరాయం కలిగించద్దు.
ఛానల్ పేరు ఏంటండి?
స్వామివారి అఖండ అన్న సందర్భం జరుగుతుంది. భక్తులు అందరూ ప్రసాదాన్ని స్వీకరించడానికి రావాలండి.
మమ్మల్ని తీయండి.
ముఖ్యంగా డిమార్ట్ వాళ్ళండి. డిమార్ట్ వాళ్ళు రావాలి.
ఆకలితో పని చెయ్యండి.
ప్లేట్లు మట్టికి వేస్ట్ చేయొద్దు. మనిషి రోడ్డు మీద కమిటీ కూరలు చెప్పండి, కొంచెం బండి లోపలికి ఎట్టించుకోమని. సత్యబాబు గారు కొంచెం చూడండి.
చాలమ్మా, పర్ల పర్ల పర్ల.
స్వామివారి అఖండ అన్న సందర్భం జరుగుతుందండి. ఆకురాతి జయరాం కృష్ణ గారు స్వామివారికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు.
అట్లాగండి, అట్లాగే అట్లాగే.
బొబ్బాజీ బాబేష్ నాగేంద్ర గారు అన్న సందర్భం. స్వామివారి అఖండ అన్న సందర్భం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు ఇచ్చే స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందే కోరుతున్నాం. భక్తులందరూ లోపలికి వెళ్ళి తినండి.
కొంచెం రైస్ అయినా పండు.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా.
బాబు స్వామివారి అఖండ అన్న సందర్భం జరుగుతుందండి. కావున యావన మంది భక్తులు ఇచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందే కోరుతున్నాం. మీరు పెట్టించుకున్న ప్రసాదం ఎవరికైనా తినండి. సాంబార్, రైస్, పెరుగు లోపలే ఉన్నాయి. దయించి ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా బళ్ళు లోపలికి పెట్టుకోండి. స్వామివారి అన్న సందర్భం జరుగుతుందండి. కావున యావన మంది భక్తులు ఇచ్చే స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందే కోరుతున్నాం. కమిటీ కొరవలు కొద్దిగా లోపలికి వెళ్ళి తినమని చెప్పండి. రైసు, పెరుగు, సాంబార్ అన్ని లోపలే ఉన్నాయి. బళ్ళు కొద్ది లోపలికి పెట్టుకోండి. వంట మేస్త్రి రమణ గారు వచ్చారు. ఆయన ఎప్పుడు మాకు ఇలాగే సహకరించాలి.
14వ వార్షికోత్సవ సందర్భంగా 38వ వార్డు లంకపేట డి మార్ట్ ఎదురుగా గత 13 సంవత్సరాలుగా కూడా చేస్తున్నారండి. ఇది 14వ సంవత్సరం. సుమారుగా ఒక 1500 నుంచి 2000 మంది వరకు కూడా భోజనాలు చేస్తున్నారండి. అలాగే మన లంకపేట కుర్రోళ్ళు ధర్మరాజు, అలాగే అఖిలేష్, తర్వాత ఇంకా లక్కీ, ఇంకా కుర్రోళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారండి. కానీ పేర్లు అయితే తెలీదు. వాళ్ళందరూ కూడా ఈ 8 రోజులు 9 రోజుల నుంచి కూడా చాలా కష్టపడి ఇక్కడ టెంట్లు వేసి తర్వాత ఇక స్వామివారిని కూడా రోజు పూజలు అందించి 14 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కుర్రోళ్ళు ఎంతగానో కష్టపడి 1500 నుంచి 2000 మందికి కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారండి. అలాగే ఇక్కడ మొన్న ఈ యొక్క విగ్రహం పెట్టినప్పుడు కూడా మన అంజిబాబు గారు ఎమ్మెల్యే గారు కూడా వచ్చారండి. అలాగే మన జనసేన నాయకులు చంద్రశేఖర్ గారు, గోవిందబాబు గారు కూడా అందరూ వచ్చారండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్న 38వ వార్డులో స్థానికులు, యూత్, స్త్రీలు అందరూ కూడా చాలా సహకారం ఉన్నారండి. అలాగే ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా జరగాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కుర్రోళ్ళు నేను అందరం కలిపి ఈ వినాయకుల వారి ఉత్సవాలు చేసుకుంటాము. ఆ కార్యక్రమానికి కొత్తగా ఎమ్మెల్యేగా గెలిచాక రామాంజనేయులు గారు, చిన్నబాబు గారు, చంద్రశేఖర్ గారు వచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి బాగా చేయండి అమ్మా అని చెప్పి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయారు. అలాగే మా కుర్రోళ్ళు అందరూ కష్టపడి తెల్లవారులోను వంటల కార్యక్రమాలు, 2000 మందికి భోజనాలు, ఎప్పుడు నా సహకారం ఉండాలంటారు మా కుర్రోళ్ళు. నా సహాయం లేనిదే చేయనంటారు. మరి మా కుర్రోళ్ళందరినీ గణపతి గారు దీవించాలని కోరుకుంటున్నాను.
ఓకే.